హలో అండి, అందరూ బాగున్నారా? ఇది సండే రోజు వీడియో అండి. పొద్దున్నే ఏం లేవలేదు, 7:45 అలా లేచాను. ఆంటీని 8 o'clockకి రమ్మన్నాను, అందుకనే కొంచెం లేట్గా లేచాను. కొంచెం ఒంట్లో బాగాలేదని చెప్పాను కదా నిన్నటి వీడియోలో. పనంతా అయ్యేసరికి 9 అలా అయ్యింది. తను త్వరగానే వచ్చింది. పనంతా అయ్యేసరికి 9 అలా అయ్యింది. ఇంకా తులసమ్మని కడిగేసి ఫస్ట్ అయితే ఇక్కడ ముగ్గు పెడదామని ఇక్కడ ముగ్గు పెడుతున్నాను. దీని తర్వాత బయట కూడా ముగ్గు పెడుతున్నాను. నిన్నటి వీడియోలో చెప్పాను కదా, సాయంత్రం వరకు ఆ వాటర్ ప్యూరిఫైయర్ ఏదైతే ఉందో దాని పని అయితే సరిపోయింది అని చెప్పి. అసలు ఆ వీక్నెస్ ఇప్పుడు కూడా తగ్గలేదు నిజం చెప్పాలంటే. చాలా అంటే చాలా కాళ్ళు లాగేసినాయి అనమాట. ఇవి బియ్యం కడిగిన నీళ్ళు మొక్కలకు పోద్దామని చెప్పి ఇక్కడే పెట్టాను. నిన్న కడిగాను అనమాట, ఫర్మెంట్ అవుతాయని చెప్పి ఇక్కడ పెట్టాను. తులసమ్మ దగ్గర ముగ్గేసేసి ఇంకా బయట కూడా ముగ్గేయడానికి వెళ్ళాను. చాలా చల్లగా ఉంది గాలి అయితే, ఎండ కొంచెం తక్కువే ఉంది. ఆదివారం నాడైతే వాన పడలేదు, శనివారం సాయంత్రం వాన పడింది. గాలి చూసారా ఎలా వేసేస్తుందో, చాలా చల్లగా అయిపోయింది వెదర్. మోరోవర్ ఇప్పుడు డెంగ్యూ ఫీవర్స్ ఉన్నాయంట, కొంచెం జాగ్రత్తగా ఉండండి, అందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. టైం 9:15 to 9:30 మధ్యలో అవుతుంది. 10 to 20 minutes to 10 అయింది కదా, 10 minutes fast అనమాట మా గడియారం. సో ఇంకా బయట కూడా ముగ్గేసాను కదా. ఇంకా బయటకు వచ్చే పని అయితే ఇప్పట్లో ఏమీ లేదు. మొక్కలకి నిన్న నీళ్ళు పోసాను శనివారం నాడు. ఈ బట్టలు ఉన్నాయి కదా నిన్న బయట నుంచి తెచ్చి లోపలేసినవి, అవి కొంచెం కొంచెం తడిగా ఉన్నాయి అని అనుకుంటున్నాను. ఇదిగో ఇలా తలుపులు తీసే పెడుతున్నాను. ఇంకా కూడా కొంచెం పర్వాలేదు, ఆరిపోయింది మ్యాక్సిమము. ముగ్గేసాను కదా, సుద్ద కడుక్కుంటున్నాను అనమాట. ఒక పక్కన టీ పెట్టి అప్పుడు వెళ్ళాను తులసమ్మని కడగడానికి. ఆ ముగ్గు వేసి వచ్చే లోపల టీ మరుగుతుంది అని చెప్పి ఇంకా టీ పెట్టేసి వెళ్ళాను అనమాట. కూర్చోవాలని అనిపిస్తుంది, నీరసంగా అలా ఉంది, అన్ఈజీగా ఉందన్నమాట. ఏంటో ఒక్కొక్కసారి ఇలా అయిపోతుంది నాకు. ఇలా వస్తే సాటర్డే సండే రోజు ఇలా వచ్చిన డేట్ వచ్చినా నాకు అదే ఫీలింగ్ వస్తుంది, 2 days waste అయిపోయింది అని చెప్పి. నిన్న ఈరోజు అయితే టైం వేస్ట్ అయిపోయింది అని నా ఫీలింగ్. నిన్నేమో వాటర్ ప్యూరిఫైయర్తో వేస్ట్ అయింది, ఈరోజేమో హెల్త్ సపోర్ట్ చేయట్లేదు, ఎక్కువగా కూర్చోవాలి కూర్చోవాలి అని అనిపిస్తుంది. బ్యాక్ పెయిన్, కాళ్ళు నొప్పులు ఇలా ఉన్నాయన్నమాట. డోలో వేసుకుంటే తగ్గుతుంది కానీ మళ్ళా కొంచెం అప్పుడు యాక్టివ్ అయిపోతున్నాను, మళ్ళీ తర్వాత మామూలు అయిపోతుంది. ఇంకేం చేయలేములే అని లైట్ తీసుకున్నాను. ఇంగో బట్టలు ఉన్నాయి కదా దివాన్ మీద, కొంచెం ఎండపొర వచ్చిందని చెప్పి బాల్కనీలో కుర్చీ వేస్తున్నాను. కుర్చీలో వేసేసి అలా ఉంచేద్దాము, కొంచెం ఎండ తగిలితే సరిపోతుందిలే ఈ బట్టలకి అని ఇంకా బట్టలన్నీ తీసుకొని వచ్చి కుర్చీలో వేసి ఎండలో వేస్తున్నాను అనమాట. ఎండాకాలం అయితే నేను మ్యాక్సిమం ఇలాగే చేస్తాను రోజు కూడా. అంటే ప్రతిసారి ఎప్పుడైతే బట్టలు ఉతుకుతానో అప్పుడు నేను మేడ మీదకి వెళ్ళి బట్టలు ఆరేయడము ఇలాంటివి అయితే అసలు చేయను. అక్కడ ఓపిక అంతా పైకి కిందకి తిరిగేసరికి అయిపోతుంది అనే ఫీలింగ్ నాకు. చెప్పాను కదా ఈ 2 రోజులు బాగా యూటిలైజ్ చేసుకోవాలి అని చెప్పి. ఇప్పుడు ఆషాఢం ఒకటి కదా, నేను కొన్ని షోరూమ్స్తో అంటే last year before last year కూడా నేను వెళ్ళాను. ఆ షోరూమ్స్కి వెళ్ళి వీడియో షూట్ చేద్దామని అనుకున్న ఫస్ట్ సాటర్డే సండే కదా ఆషాఢం తర్వాత, కానీ వెళ్ళలేదు, ఒంట్లో బాగాలేదు కదా. నేను కూడా వాళ్ళకి మెసేజ్ చేయలేదు, మెసేజ్ చేస్తే రమ్మంటారు కానీ నేను వెళ్ళలేదు. నేను అవి మోస్ట్లీ త్వరలోనే షూట్ చేస్తాను. కూర్చుని కాఫీ టీ తాగుతున్నాను. ఇక్కడ కూర్చుంటే కిటికీలో నుంచి చల్లగా గాలి వస్తుంది. లాక్డౌన్ టైంలో ఇదే నా వర్క్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ కూర్చుంటే ఏంటో ఒక పక్కన వంట చేస్తా, ఒక పక్కన ఆఫీస్ పని చేస్తా. ఇంకా స్నానం చేసేసి దేవుడికి దండం పెట్టుకున్నాను. ఇదిగో చాలా రోజుల తర్వాత ఈరోజు నా కల నెరవేరింది. తులసి దళాలతో వెంకన్న బాబుకి పువ్వుల ప్లేస్లో తులసి దళాలు పెట్టి నాకు దేవుడికి దీపం పెట్టాలంటే చాలా ఇష్టము. అందుకని చెప్పి తులసమ్మని పక్కన ఇంకా మొక్కలు వచ్చినాయి కదా, ఆ తులసి దళాలు కోసుకొని వచ్చి అవి కడిగి ఇదిగో వెంకన్న బాబుకి పెట్టాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది నాకైతే, మంచిగా అనిపించింది. ఇంగో ఇక్కడే కాకుండా ఇంకొకటి కొంచెం పెద్ద బొమ్మ కూడా ఉంటుంది నాకు, వెంకటేశ్వర స్వామి బొమ్మ. ఇదిగో ఇదే అది, ఇక్కడ కూడా పెట్టాను. నాకేంటంటే ఈ వెంకన్న బాబుకి తులసి దళాలు కట్టి మాల వేసి మాల కట్టి ఈ ఫోటోకి వెయ్యాలి అని చెప్పి నాకు ఇష్టం అన్నమాట. త్వరలోనే ఆ కోరిక కూడా నెరవేరుతుంది అని అనుకుంటున్నా. ఇంకా అన్నం తినలేదు మధ్యాహ్నము, తినకుండా పడుకున్నాను కొంచెం మందులు వేసుకుని పడుకున్న.
ఇది కూడా హ్యాత్వేనా?
5:30 5:45కి అలాగా నాకు ఈ అబ్బాయి ఫోన్ చేశాడు.
బాగానే వస్తుంది కదా, కొత్తది కదా అది.
తిని పేరు నాని అనమాట.
అంటే రీప్లేస్ బాక్స్ వస్తుంది మేడం మొత్తం.
మా నానిగడే గుర్తొస్తాడు.
అయితే పని చేయదు కదా.
పాపం ఈ అబ్బాయి డిగ్రీ
పని చేస్తుంది మేడం.
పని చేయకపోతే
చదువుకుంటున్నాడంట.
మళ్ళీ మేము వేరే బాక్స్ పెట్టేస్తాం.
ఇక్కడ కేబుల్ ఉంటుంది కదా, లోకల్
మీరే పెడతారా?
మేమే పెట్టేస్తాం.
కేబుల్, అందులో వర్క్ చేస్తాడు.
నార్మల్గా దీనికి పర్సనల్ డ్యామేజ్ జరగకుండా ఉంటే
హ్యాత్వే బాక్స్ ఉంది కదా వైట్ కలర్ది పైన,
ఉమ్.
మేము పెడతాం.
ఆ బాక్సుల్లో ఎవరికో 180 ఉన్నాయంట.
అంటే షార్ట్ సర్క్యూట్ అవ్వడం కానీ అట్లాంటివి ఏమైనా అయితే ఇబ్బంది, లేకపోతే పెట్టేస్తాం.
ఆ 180లో ఎవరిదో ప్రాబ్లం వస్తుందంట. ఒకరికి ప్రాబ్లం వస్తే అందరికీ ఆగిపోతుందంట.
నాకు డౌటే, ఇది పని చేయదేమో అనుకుంటున్నానమ్మా.
అందుకని చెప్పి ఈ బాక్సులు మార్చడానికి వచ్చాడనమాట.
పనిచేస్తుంది మేడం.
ఈ నల్ల బాక్స్ ఉంది కదా చిన్నది, పైది చూడండి ఎంత సైజు ఉందో, కిందది ఇంత చిన్న సైజు ఉంది.
అయితే ఇప్పుడు 180 మారుస్తున్నారా?
అవి కూడా రీప్లేస్ చేసిన బాక్సులు అంట.
అవును.
బ్యాక్గ్రౌండ్లో ఆ అబ్బాయి వాయిస్ కూడా అలాగే ఉంచాను. అవి యాక్చువల్గా ఇవన్నీ అంత గమ్మున పనిచేయవండి బాబు.
నార్మల్గా ఫ్రీ వచ్చినప్పుడు పెట్టుకుంటే అయిపోతుంది కదా మేడం. ఇవాళ నైట్తో అన్ని క్లోజ్ చేస్తున్నారు, మొత్తం బంద్ అయిపోతాయి అన్నీ.
వీటిల వల్ల కూడా చాలాసార్లు అటు ఇటు తిరగాల్సి
ఓ.
బంద్ అయిన తర్వాత పెట్టుకోవాలి అంటే మళ్ళీ మీకు చాలా కాస్ట్ అవుతుంది.
వస్తుంది తెలుసా. హ్యాత్వే వల్ల కూడా చాలాసార్లు తిరిగాను నేను రాణిగంజ్కి అయితే, పిచ్చెక్కిపోయింది నాకు.
ఆహా. ఇది ఏ కంపెనీది? హ్యాత్వేనా?
హ్యాపీనా మేడం?
అందుకే ఆ అబ్బాయిని అడుగుతున్నాను అనమాట, ఈ పని చేయకపోతే ఎలాగా అంటే వాళ్ళే రీప్లేస్ చేస్తారు అని చెప్పేసి అంటున్నాడు. ఒకసారి అయితే రీఛార్జ్ మనకి వాళ్ళు ఇదివరకులాగా వచ్చి కలెక్ట్ చేసుకుంటలేదు డబ్బులు. మీకు గుర్తుందా, టాటా స్కై ఇలాంటివి లేనప్పుడు మనకి కేబుల్ వాళ్ళు ప్రతి నెల వచ్చి మన ఇంటికి కలెక్ట్ చేసుకుంటారు డబ్బులు. నాకు గుర్తుండదు ఏ టైంలో కట్టాలి అనేది.
ఆఫ్ చేసేమ్మా, ఆఫ్ చేసి స్విచ్.
హ్యాత్వే ఇప్పుడు ఈ కంపల్సరీ కదా సెటప్ బాక్స్లు, అప్పట్లో అవి లేవు. నాకేమో గుర్తుండదు డేటు, వీళ్ళేమో నాకు ఫోన్ చేయరు.
ఆ అడాప్టర్ పడుతుందా దీనికి?
నాకు అసలు ఒక్కొక్కసారి నేను ఇంటికే లేట్గా వస్తాను, ఒక్కొక్కసారి టీవీ పెడదామని అనుకుంటే నీకు ఆథరైజేషన్ లేదు టీవీ చూడడానికి అని చెప్తుంది అనమాట.
ఇంతలా ఉంది కదా అడాప్టర్, పట్టదనుకుంటున్నా. చాలా చిన్నగా ఉంది కదా స్పేస్.
ఇంకా అలాంటప్పుడు కోపం వచ్చేస్తుంది నాకు. ఏ టైం అయినా కానీ రాత్రి 11ంటికి ఫోన్ చేశాను ఒకసారి అయితే, మంత్ ఎండ్ టైంలో వచ్చాను, రాత్రి 11ంటికి ఫోన్ చేశాను. అసలు నెక్స్ట్ డే ఇంక అసలు ఈ డొక్కు కేబుల్ వద్దు ఏమీ వద్దు, టాటా స్కై పెట్టించేద్దామని అంత అందరితో మాట్లాడేసామన్నమాట. కానీ మళ్ళీ వీళ్ళు వచ్చి ఏమీ అనుకోవద్దు, మేము ఊర్లో లేము, మాకు మేము కూడా చూసుకోలేదు అది ఇది అని అన్నారని ఊరుకున్నాను. ఇంకా మా ఇంటి ఎదురుగుండానే ఉంటారంట టాటా స్కై వాళ్ళు కూడా, నాకు వాచ్మెన్ చెప్పారు తర్వాత.
ఒకసారి తడిగుడ్డ తెస్తాను ఉండమ్మా, తుడుద్దాం.
సో ఇంక వాళ్ళందరితో మాట్లాడేసి అది పెట్టించేద్దామని చెప్పి, కానీ ఎందుకో ఆగాను. ఈ అబ్బాయి అయితే పాపం ఇన్ని కష్టాలు పడుతున్నాడు. ఈ అబ్బాయి డిగ్రీ చదువుతున్నాడని చెప్పి అన్నాను కదా, ఏదో ఇది పార్ట్ టైం లాగా చేసుకుంటున్నాడు. ఇంకొకటి ఏదో చెప్పాడమ్మా, ఒకరోజు ఈ అబ్బాయి కూడా 9:30కి ఫోన్ చేశాను టీవీ రావట్లేదు అని చెప్పి. అది పాలు మిల్క్ ప్యాకెట్స్ వేస్తారు కదా పొద్దున్నప్పుడు, అలాంటి బిజినెస్ కూడా పెట్టుకున్నాం అక్క అని చెప్పేసి అంటా ఉన్నాడు ఈ అబ్బాయి. పోనీలే జాగ్రత్తగా చేసుకో అని చెప్పాను అనమాట. అరిశాను, కానీ ఈ అబ్బాయిని చూస్తే చిన్న పిల్లోడిలాగా ఉన్నాడు కదా, ఇంక జాలేసేసింది నాకు. టీవీ రాకపోయినా కానీ నాని అనమాట, మా నానిగడిలాగానే ఉంటాడు ఈ అబ్బాయి కూడా సన్నగా. మా నానిగడు అయితే ఇంకా సన్నంగా ఉంటాడు, పొడుగ్గా ఉంటాడు ఆడు. ఈ పిల్లోడు కూడా అలాగే ఉన్నాడు కదా, ఇంకా ఏం అనలేక ఏం మాట్లాడలేకపోతున్నాను అనమాట. జాలేసి మంచిగా చేసుకో అని చెప్పి చెప్తా ఉంటాను ఎప్పుడన్నా వచ్చినప్పుడు. మ్యాక్సిమం ఫోన్ చేస్తాడు, గూగుల్ పే చేస్తాను అనమాట కేబుల్ బిల్లు. మా కేబుల్ బిల్ 350 రూపీస్. నేనైతే ఓన్లీ మా టీవీ, జీ టీవీ ఎక్కువ ఈటీవీలో స్వరాభిషేకం ఇవి మట్టిగా చూస్తున్నాను ఈ మధ్యన. కానీ ఛానల్స్ ఏమేమి వస్తాయో కూడా నాకు తెలియదు. హ్యాత్వే సెటప్ బాక్స్ మారిపోయింది, రిమోట్ మారిపోయింది. ఇవి ఆపరేషన్ ఎలాగో ఏంటో అని అనుకుంటున్నాను, చూడాలి ఇంకా. నాకైతే ఈ హ్యాత్వే మీద అస్సలు నమ్మకం లేదు. ఈ పెట్టి ఒక వారం రోజుల్లో పోతుందని నేను అనుకుంటున్నాను. అప్పుడు మళ్ళీ వాళ్ళతో గొడవ పడాలి. ఏంటో ఈ గొడవలు ఏంటో. నిన్నేమో అలాగయింది, ఈరోజేమో వీళ్ళంతటి వీళ్ళే వచ్చి సెటప్ బాక్స్ మార్చాలి అని అన్నారు. అసలు ఏం జరుగుతుందో ఈ వీక్లో ఏం అర్థం కావట్లేదు నాకు. నా హెల్త్ ఒకటి ఇలా అప్సెట్ అయ్యింది, అన్నీ ఒకటేసారి వచ్చి పడ్డాయి ఏంట్రా బాబు అని అనుకుంటున్నాను. నొక్కుతా ఉన్నాడు అనమాట. ఏటలా నొక్కుతున్నావు అంటే అప్పుడే కనెక్ట్ అవుతుందంట. ఇన్స్టలేషన్ ఏదో అని వచ్చింది, ఇంగో ఈ మెసేజ్ వచ్చిందనమాట. ఇంకా అలా వచ్చేసరికి మ్యాక్సిమం ఇంకా కనెక్ట్ అయిపోతుంది అని చెప్పి వేరే బాక్స్ రీప్లేస్ చేస్తారు కదా, ఇంకా అవన్నీ చూసుకున్నాడు అనమాట ఆ అబ్బాయి. ఈ అబ్బాయి వచ్చి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. 180 ఉన్నాయంట, ఆ 180కి మార్చాలంట. ఈ అబ్బాయి వెళ్ళిపోయిన తర్వాత ఇంకో ఈ ప్రోగ్రామ్ అయితే చూస్తున్నాను. నాకు స్వరాభిషేకం ప్రోగ్రామ్ అంటే చాలా ఇష్టము. ఇది 2014లోనో 15లోనో స్టార్ట్ అయింది, స్టార్టింగ్ ప్రోగ్రాము. అప్పటి నుంచి ఫాలో అవుతాను అనమాట. ఈ బుడ్డి రిమోట్ ఉంది కదా, అది హ్యాత్వేది. ఈ పక్క రిమోట్ ఏమో టీవీది అనమాట. రెండు రిమోట్లు మా టీవీ ఎప్పుడో 2009లోనో ఎప్పుడో కొన్న టీవీ అనమాట. ఇది బాగానే పనిచేస్తుంది. నాకు కావాలని కొన్ని కొన్ని branded TV, Sony, ACO General, fridge, Whirlpool, washing machine, Bosch, ఇలా రకరకాల కంపెనీలు కొంటా ఉంటాను అనమాట. అయ్యే కొనాలని నాకు ఇష్టము, అందుకని చెప్పి అయ్యే కొన్నాను అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నానంటే మొన్న ఫ్లిప్కార్ట్ నుంచి Godrej air power packet అని ఉంది కదా, యాక్చువల్గా ఇది ఎలా ఉంటుందా స్మెల్ అనేది నాకు తెలియదు. ఇది ఓడోనిల్ లాగానే అనమాట. ఇది ఎలా ఉంటుంది స్మెల్ అనేది నాకు తెలీదు, కానీ ఒకసారి ట్రై చేద్దాము. ఇవి కొంచెం తక్కువ రేటుకి వచ్చినట్టున్నాయి ఓడోనిల్ కంటే కూడా, కానీ స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదా. ఇవి వచ్చేసి కలర ఉండలు. మేమైతే స్పెషల్గా కలర ఉండలే అంటాను నేను, అంత ఇంగ్లీష్లో నెప్తలిన్ బాల్స్ అని గట్టా అన్నాను. దాని మీద చాలామంది కలర ఉండలు అంటే అర్థం కాదు ఇక్కడ. సో ఈ తెప్పించాను ఫ్లిప్కార్ట్లో. ఇప్పుడు ఇది ఉంది కదా, బాత్రూంలో పెడదాము ఒకటి అని చెప్పి ఇది తీస్తున్నాను అనమాట. ఇది సాయంత్రం అప్పుడు ఆ అబ్బాయి వెళ్ళిపోయిన తర్వాత ఇది షూట్ చేశాను. ఈ డబ్బా ఏంటంటే సబ్బులు గిబ్బులు అన్నీ వేసి ఇందులో పెడతా ఉంటాను అనమాట.
సో ఇది తీసేసి ఇంగో ఇది బాత్రూంలో పెడదామని అనుకుంటున్నాను. ఒకటి ఆల్రెడీ హాల్లో హ్యాంగ్ చేశాను. ఈ స్మెల్ అయితే అద్రిపోయిందండి. తలుపులు వేసి ఉంటే కనుక ఇంట్లోకి వస్తే మంచి స్మెల్ వస్తుంది. చాలా బాగుంది. నాకు బేసిక్గా లెవెండర్ అంటే ఇష్టము, కానీ ఇక్కడ రోజ్ది హ్యాంగ్ చేశాను. రోజుది కూడా బాగానే వస్తుంది స్మెల్. ఇప్పుడైతే నేను వాష్రూమ్లో లెవెండర్ పెట్టాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఇగో ఏంటి చూపిస్తున్నానని అనుకుంటున్నారా? విఠల్మూర్తి రుక్మిణీదేవి ఆ బొమ్మలు ఉన్నాయి కదా, విఠల్మూర్తి కూడా ఎంకన్న బాబు అవతారమే అంట. నేను లూనావాలా వెళ్ళానని చెప్పేసి అన్నాను కదా లాస్ట్ ఇయర్. అప్పుడు అక్కడ కార్లా కేవ్స్కి వెళ్ళేటప్పుడు దారిలో విఠల్మూర్తి బొమ్మలు అయితే ఎన్ని అమ్ముతున్నారో. పెద్ద సైజ్ కొందామని అనుకున్నాను, రిటర్న్లో వచ్చేటప్పటికి ఆ బొమ్మను సైజు పెద్ద సైజ్ తీసేసుకున్నారనమాట ఎవరో. కానీ చాలా బాగుంది. నాకు అసలు విఠల్మూర్తి రుక్మిణీదేవి వైఫ్ అండ్ హస్బెండ్ అని తెలీదు. అసలు విఠల్మూర్తి అనే పేరు నేను అక్కడే విన్నాను అనమాట. ఎంకన్న బాబు అవతారం అని చెప్పేసి అని అన్నారు వాళ్ళు. అది చూడడానికి కూడా ఆ విగ్రహము ఎంకన్న బాబు లాగానే ఉంది. ఇది ఎంకన్న బాబు లక్ష్మీదేవి అనుకున్నాను నేను, కానీ వాళ్ళు కాదు అని చెప్పేసి అన్నారనమాట. వాళ్ళిద్దరూ విఠల్మూర్తి రుక్మిణీదేవి అంట. ఇప్పుడైతే Godrej air power pack pocket, power pocket అనమాట ఇది. ఇది చాలా మంచి స్మెల్ వస్తుంది. 100కి 150% రికమెండ్ చేస్తాను ఈ స్మెల్. నేను రోజు వాడుతున్నాను ఆల్రెడీ. ఇప్పుడు వచ్చేసి లెవెండర్ వాడుతున్నాను. 100% నేను 150% రికమెండ్ చేస్తాను. మీకు ఎవరికైనా నాలాగే కొంచెం ఓసిడి ప్రాబ్లం ఉంది అని అంటే తప్పకుండా ఇది వాడండి. మీ అందరికీ మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. మంచి స్మెల్ని ఇస్తుంది, ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఇది బాత్రూంలో హ్యాంగ్ చేయడానికి తీసుకెళ్తున్నాను. ఇంగో బాత్రూంలో హ్యాంగ్ చేసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. లెవెండర్ is my favourite, చాలా బాగుంటుంది లెవెండర్ స్మెల్. ఇంగో ఇంకా కలరా ఉండలను కూడా కట్ చేసి అన్ని బీరువాల్లోనూ పెట్టేశాను. కలరా ఉండలు చాలా రోజులైంది నేను బీరువాల్లో వేయక. నాకు ఈ స్మెల్ అంటే కూడా భలే ఇష్టం. కొంతమందికి కలరా ఉండలు అంటే ఇష్టం ఉండదు కదా, అదేంటో నాకు తెలియదు. కానీ ఈ కలరా ఉండలు ఆల్మోస్ట్ ఒక 2 నెలలు వస్తాయి నాకు. 2 ప్యాకెట్లు తెప్పించాను అనమాట. ఈ కలరా ఉండలు కూడా బీరువాల్లో వేసేసిన తర్వాత పొద్దున్న ఉతికిన బట్టలు నిన్న ఉతికిన బట్టలు ఎక్కువైపోయినాయి. ఇంకా బట్టలన్నీ మడత పెడుతున్నాను అనమాట. వెనకాల బ్యాక్గ్రౌండ్లో దేవదాస్ సినిమా వస్తుంది. నాకు దేవదాస్ సినిమా నేను ఈరోజే కొంచెం కొంచెం బిట్స్ అండ్ పీసెస్గా చూశాను. ఎందుకు ఈ సినిమాకి అంతమంది ఫ్యాన్స్ ఉన్నారా అనేది నాకు ఈరోజే అర్థమైందనమాట.
సో నేనైతే మూవీని అంత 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 అలాగ ఏం చూడలేదు, కానీ ఏదో కొంచెం కొంచెం ముక్కలు ముక్కలుగా చూశాను అనమాట. బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఐరన్ చేయాల్సిన బట్టలు అయితే ముందరే లోపల పెట్టేశాను. మిగతా ఏమో మడత పెట్టేసి మామూలుగా డైలీ వేర్ బట్టలతో సర్దేసుకోవాలన్నమాట. టైం ఆల్మోస్ట్ 9:35 ఎంతో అయినట్టుంది. కొంచెం ఓపిక వచ్చింది, నీరసం తగ్గింది. నాని వచ్చి వెళ్ళిన తర్వాత అన్ని పనులు చేసేసాను. 2 ఊర్లీలు అయితే ఫిల్ చేశాను. పువ్వులు లేవు, వర్షం పడింది కదా మొన్న శుక్రవారం నాడు వర్షం పడింది, నిన్న వర్షం పడింది, ఇంకా అందుకని పువ్వులు కూడా తేలేదన్నమాట. బట్టలన్నీ మడత పెట్టేశాను, సర్దుకోవడమే ఇంకా. ఇగో బట్టలన్నీ మడత పెట్టేశాను. కొన్ని అయితే ఆల్రెడీ లోపల పెట్టేశాను కూడా, ఇంకా కొన్ని అయితే ఇలా ఉన్నాయి. ఇంకో తలుపులన్నీ వేసేయాలి ఇంకా. ఇప్పుడు ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, ఫుల్ దోమలు వస్తాయి. మెస్ డోర్లు అయితే అస్సలు తీయకూడదు. టైం చూసారు కదా, 9:30 అయ్యింది. అంటే 10 minutes fast 9:20 అయిందనమాట. ఫైనల్గా అయితే ఇంకా బట్టలు సర్దేస్తున్నాను. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.